బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్.
బండి సంజయ్, బండి సంజయ్,
బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, గద్దరన్న నామాల పరిధిలో బండి సంజయ్, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, కేంద్ర సహాయ
హైదరాబాద్లో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మానవ సంక్షేమ సంఘం అంబేద్కర్ వాదులుగా పూర్తిగా ఖండిస్తున్నాం. నిజంగా ఈయనకు బండి సంజయ్ గారికి తెలివి ఉండి మాట్లాడుతున్నాడా, తెలివి లేక మాట్లాడుతున్నాడా? ఈరోజు తెలంగాణ వచ్చిందంటే మా గద్దరన్న యొక్క పొడుస్తున్న పొద్దు మీద పాటతోటి యావత్ తెలంగాణ మొత్తం కదిలి తెలంగాణ సాధించేంత వరకు కూడా తను నిద్రపోలేదు. అదేవిధంగా అదే కాకుండా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దళితులు బహుజనుల మీద ఎక్కడ దాడులు జరిగినా వాళ్ళ శ్రేయస్సు కోసం కాలుకు గజ్జెగట్టి భుజాన గొంగడేసుకొని చేతిలో అంబేద్కరు జెండా పట్టుకొని చెప్పి పట్టుకొని మూల మూలాన గ్రామ గ్రామాన ప్రజల యొక్క చైతన్యం కోసం పనిచేసిన ప్రజా యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న మీద వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు. నిన్ను బండి సంజయ్ ఖబర్దార్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలిసి మాట్లాడుతున్నావా? నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు గద్దరన్న గురించి నీకు ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? గద్దరన్న గురించి గద్దరు నక్సలైటు, వేలాది మంది బీజేపీ కార్యకర్తలను చంపిండని చెప్పి నువ్వు పద్మశ్రీ అవార్డు ఇయ్యమని చెప్పి అంటున్నావు. నీ పద్మశ్రీ అవార్డుని ఇయ్యమని చెప్పి మేము ఇట్లా ఆ గద్దరన్న కుటుంబ సభ్యులు కానీ, మేధావులు కానీ, దళిత సంఘాల నాయకులు కానీ ఎవరైనా నిన్ను అడిగిండ్రా? అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చేసినటువంటి ప్రజా సేవ చేసినటువంటి దళితులు, మేధావులుగా భావించినటువంటి ఐదుగురు మందిని ప్రపోజల్ పంపితే దాంట్లో గద్దరన్న ఒక్కొల్లది మాత్రం ఒక్కొల్లది ఒక్కొక్క సభ్యుడిగా పంపిండ్రు. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వం పంపినందుకు నువ్వు ఈరోజు మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ మీద వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా నిన్న గద్దరన్న మీద వ్యాఖ్యలు చేయడం, ఇదంతా బీజేపీ పార్టీ యొక్క రాజ్యాంగాన్ని సవరించే మార్గంలో ఇవన్నీ దళితులు, దళిత మేధావులు, బహుజనుల మీద చేస్తున్న దాడులుగా మేము భావిస్తున్నాం. బండి సంజయ్, ఇదే ఇట్లా నీ నోరు ఇట్లా అదుపులో పెట్టుకోకపోతే ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత